నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏం పేరండి?
భద్రం అండి, పల్లికొండ.
పెలకొండ భద్రం గారు. ఏ ఊరు?
మల్లిసాలండి.
మల్లిసాల. జగ్గంపేటలో ఎన్నికలు జరుగుతున్న ఐడియా ఉందా? మే పదమూడుని ఓటేస్తారా?
ఐడియా ఉందండి, ఐడియా ఉంది, వేస్తానండి.
ఎలా ఉంటుంది సార్ మూమెంట్?
మాకు జ్యోతుల నెహ్రూ గారు క్యాండిడేట్ నెగ్గుతాడండి ఆయన, కూటమి అభ్యర్థి.
జ్యోతుల నెహ్రూ గారు అండి, కూటమి అభ్యర్థి అండి. ఎలా ఉంటుంది ఈసారి నరసింహ గారికి ఇద్దరికి పోటీ పడుతుంది. ఆయనేమో వరుస పెట్టి అంటా ఉన్నారు, నేను ఆల్రెడీ ఈయన్ని పడుకోబెట్టాను, ఆయన లేవలేడు, ఇప్పుడు మళ్ళీ పడుకోబెడతాను శాశ్వతంగా, ఇంకా లేవలేడు అని చెప్పని అంటా ఉన్నారు నరసింహం గారు. అసలు నరసింహం గారు ఆ మాట అనడానికి గల కారణాలు ఏంటి, మీకు ఏమన్నా తెలుసా?
నరసింహ గారు ఆ మాట అనడానికి అనర్హుడండి. ఎందుకంటే ఆయన రెండు నెగ్గిన రెండు సార్లు కూడా స్వల్ప మెజార్టీతో నెగ్గాడండి.
ఓకే అండి,
ఒకసారి నెగ్గినప్పుడు ఇరవై నాలుగు వందల చిల్లర ఎంతతో నెగ్గాడు.
ఓకే అండి.
రెండోసారి నెగ్గినప్పుడు ఏడు వందల ఎనభై ఆరు ఓట్లతో నెగ్గాడండి ఆయన. ఆయన ఏమన్నా భారీ మెజార్టీతో నెగ్గుండి ఆ మాట అన్న ప్రజలు ప్రజలు హర్షించారండి. ఇప్పుడు ప్రజలు హర్షించరండి ఈ మాటకి.
ఇప్పుడు అసలు నరసింహం గారిని ప్రజలు గుర్తుపెట్టే పరిస్థితిలో ఉన్నారా ఈ రోజున?
ప్రజలు గుర్తుపట్టే పరిస్థితులు లేరండి.
ఎందుకని?
ఆయన పదవి ఉన్నంతసేపు జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉంటాడండి. పదవి అయిన తర్వాత అవుట్ ఆఫ్ కాన్స్టిట్యున్సీలో ఉంటాడండి ఆయన.
అంటే పదవి ఉంటేనో లేకపోతే పొజిషన్ ఉంటేనో జనాల దగ్గరికి వస్తారంటారు, లేకపోతే పట్టించుకోలేని పరిస్థితి అని నేను చెప్పంటారు.
అవునండి, అవునండి, అవునండి.
సరే సార్, ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్గా తీసుకున్న తర్వాత నీళ్ళకు సంబంధించిన సమస్య, అప్పుడు ఆయన ఇన్ఛార్జ్గా రాగానే కూడా సమస్య ఉంది నీళ్ళకి సంబంధించి, సాలూరు పుష్కర కాలువది, దానికోసం ఏమైనా స్పందించారండి ఆయన?
పుష్కర అవునండి, అవునండి. లేదు కదండి. ఇప్పుడు ఆయన ఇప్పుడు రావడమే ఈయనకి ఈ నియోజకవర్గానికి మళ్ళీ జగన్ గారు ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగిందండి.
ఓకే అండి,
ఇచ్చిన ఇచ్చిన వచ్చిన దగ్గర నుంచి ఎలక్షన్ సరిపోయిందండి.
ఓకే అండి.
ఇంకా ప్రజా సమస్యలు తీర్చడానికి టైం ఏదండి?
సో జ జనాల్ని అప్పటి నుంచి తిరుగుతున్నారు, అప్పటి వరకు జనాల్లో లేరంటారు లేరంటారు.
లేరు కదండి. ఆయన ఆరోగ్యరీత్యా కూడా తిరగలేకపోయాడండి ఆయన.
అయితే నెహ్రూ గారు ఏమాత్రం మెజారిటీ అంటారు
నేను అనుకోవడం అయితే ఈ నియోజకవర్గంలో ఇప్పటికొచ్చి ఎప్పుడు రానంత మెజార్టీ వద్దని అనుకుంటున్నానండి.
నెహ్రూ గారికి?
అవునండి.
ఓకే అండి, ఓవరాల్గా అయితే గెలిపించుకుంటారు.
ఓవరాల్గా ఏ పార్టీ అభ్యర్థి అవనివ్వండి, ఎవరికి రానంత మెజార్టీతో నెగ్గుతారని అనుకుంటున్నాను.
సరే, మీ కాన్స్టిట్యున్సీ కాబట్టి మీకు ఒక అధినాయకుడో నాయకుడో మీకు నచ్చాడు చెప్పుకున్నారు, అయిపోయింది. మరి ముఖ్యమంత్రి తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రావద్దు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పైశాచికమైన ఇదండి. ఏ
అదేంటి సార్, ఆయన చాలా పథకాలు ఇచ్చారంటున్నాడు, చాలా సేవ చేశాను అంటున్నాడు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నాకే వస్తాయంటున్నాడు.
అసలు ఈ సంక్షేమ పథకాలు పుట్టిందే ఎన్టీ రామారావు గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్ నుంచి అండి.
ఓకే అండి.
ఈ సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చాడండి, జగన్ గారు ఇచ్చాడండి. కానీ ఆయన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా తీసుకుని ఉంటే బాగుందండి. అభివృద్ధి లేదండి,
సో ఎంప్లాయ్మెంట్ కానీ రెవెన్యూ అనేది కానీ లేదంటారు.
లేదండి. అవునండి.
అంటే మాట్లాడితే ఆయన వాలంటీర్లకి సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాను, నేను నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నారు కదా.
ఏమండి, గ్రాడ్యుయేట్స్ పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి ఐదేసి వేలు జీతాలు ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నాడండి ఆయన. అవి అది ఎంప్లాయ్మెంట్ ఎలాగవుద్దండి?
అంటున్నాడు కదా, టీవీల్లో కూడా బాగానే చూపిస్తున్నారు, ఆయన పక్క ఉన్న వర్గం అంతా కూడా మీడియా కూడా బాగానే చూపిస్తుంది, దాన్నే ఎంతో మంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడని చెప్పి అంటున్నారు. ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది మీరు చెప్పండి.
ప్రజలైతే దానికి పూర్తి వ్యతిరేకం అండి. ఇప్పుడు ఈ వాలంటీర్లు తీసుకున్నారండి, మలిసాలు ఉదాహరణ మలి మలిసాలు తీసుకున్నారండి.
ఓకే అండి,
ఇరవై ఆరుగురు ఇరవై ఏడు రమరమ ముప్పై మంది ఎంతమంది వాలంటీర్లు ఉన్నారండి.
ఓకే అండి.
వాళ్ళకి లక్ష యాభై వేలు చిల్లర అంత శాలరీస్ అవుతున్నాయండి.
Per month.
ఆ శాలరీస్ని మనిషికి ఇరవై వేలు ఇచ్చి ఓ పది మందిని తీసుకుంటే ఆ ఎంప్లాయ్మెంట్ ఉందండి వాళ్ళకి. గౌరవ వేతనం పదివేలు ఉంటే పది పదిహేను వేలు ఇరవై వేలు గవర్నమెంట్ ఉంటే వాళ్ళ బ్రతుకు తెరువు బాగుందండి. వాళ్ళు వాళ్ళకి చదువుకున్న చదువుకి ఒక అర్థం ఉందండి.
సో జనాలను గొర్రెలు చేశారని చెప్పని అంటారు మీరు.
అవునండి, అంతే అండి.
మద్యపానం నిషేధం చేసి ఓట్లు అడుగుతా అన్నాడు ఆయన, మరి చేశాడా?
ఎక్కడ చేశాడండి మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం చేస్తానన్న దానికి కల్తీ మద్యం తెచ్చాడండి కొత్తగా. ఇప్పటికొచ్చి ఈ దేశంలోనే కల్తీ మద్యం తెచ్చిన రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్ గారేనండి.
ఓకే అండి. మీరు నరసింహం గారు మిమ్మల్ని ఓటు అడుగుతాకు వచ్చినప్పుడు మీరు అడుగుతారా మద్యపాన నిషేధం మీ అధినాయకుడు చేస్తా అన్నాడు, చేయలేకపోయాడు, మరి మీరు ఓటు ఎలా అడుగుతున్నారని చెప్పని అడుగుతారా?
ఖచ్చితంగా అడుగుతానండి. నేను ఆ టైంలో ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా అడుగుతానండి.
అడగలుగుతారా? అడుగుతారు. ఓకే.
అవును,
ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటములు ఉన్నాయి. ఈ కూటముల్లో భాగంగా జగ్గంపేట కాన్స్టిట్యున్సీ చూసుకుంటే బీజేపీ చాలా తక్కువ ఉంటుంది, జనసేన, టీడీపీ బాగుంటారు.
అవునండి,
ఇప్పుడు మీ జనసేనకి మీకు సత్సంబంధాలు బాగున్నాయా? టర్మ్స్ అండ్ కండిషన్స్ అండర్స్టాండింగ్స్ బాగున్నాయా?
బాగున్నాయండి.
లేకపోతే ఎడమకం పెడమకం పెట్టి ఏదో పై పై రాజకీయం చేస్తున్నారా?
లేదు లేదు లేదండి, జనసేన టీడీపీ ఖచ్చితంగా రెండు రెండు కూడా చాలా అన్యోన్యంగా ఉన్నాయండి, రెండు పార్టీలు కూడా.
సో మీరంతా కూడా ఏకీకృతమే గెలిపించుకుంటా అంటారు నెహ్రూ గారిని.
అవునండి, అవునండి.